రంగారెడ్డి డిస్టిక్ తలకొండపల్లి మండలం వెల్జాల గ్రామంలో ఎన్నో రోజుల నుంచెల్లి, ఎన్నో సంవత్సరాల నుంచెల్లి ఎదురు చూస్తున్న ప్రజల కల ఈ రోజుతో నెరవేరిందని చెప్పొచ్చు. ఇక్కడ వెల్జాల గ్రామంలో గొప్ప గొప్ప దేవాలయాలు, సహదేవమ్మ చెరువు చాలా గొప్పగా చరిత్ర కలిగినటువంటి చెరువు. ఇక్కడ శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ వెలిసి ఉన్నాడు. ఇక్కడ ఎంతో గుడి కూడా ఎంతో డెవలప్ అయింది. గుడికి సంబంధించిన చైర్మన్ మరియు ఇక్కడ వెల్జాల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయానికి ముందుండి మంచి పనుల కొరకు సహకరించినటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు సహదేవమ్మ చెరువు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మొదటిసారిగా ఈరోజు అలుగెళ్ళడం జరిగింది భారీ వర్షాలకు. ఇక్కడ ఉన్నటువంటి సహదేవమ్మ చెరువు పెద్ద టూరిజం ప్లేస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా ఇంకా ముందు ముందు మంచిగా డెవలప్ చేయాలి మంచిగా. ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్లు మనకు దగ్గరలో ఉండడం మన అదృష్టం. డెవలప్మెంట్ అనేది ఇంకా చాలా అంటే చాలా మంచిగా కావాలి. ఈరోజు గ్రామ ప్రజలందరూ ఇక్కడ వెల్జాల్ గ్రామం ఉండొచ్చు, లేకపోతే మెదక్పల్లి గ్రామం ఉండొచ్చు, మాదాపల్లి గ్రామం, చౌదర్పల్లి గ్రామం, వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ అలుగు దగ్గరికి వచ్చి ఫొటోసు, వీడియోసు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి గంగమ్మకు పూజలు పునస్కారాలు చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చూస్తే ఇక్కడ ఎంతో ఈరోజు వాళ్ళకు మూడు పూటలు తిన్నంతగా సంతోషంతో గ్రామ ప్రజలైతే ఇక్కడికి వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం జరుగుతుంది.
ఎండ పడుతుంది.
ఈరోజు రైతులు బాగుండాలంటే ఇట్లాంటి చెరువులు వాటర్ ఉండాలి. వాటర్ వచ్చినప్పుడే రైతుల పొలాల్లో గంగమ్మ పారుతుంటుంది, వాళ్ళ పంటలు బాగా పండుతుంటాయి.
చెరువు గురించి కూడా అడిగితే, చెరువు గురించి కూడా అడిగితే
కాబట్టి ఈ చెరువును చూసి సంతోషపడి వాళ్ళ కడుపును నింపుకొని వెళ్ళిపోతున్నారు ప్రజలందరూ.
నీళ్ళ
కాబట్టి ఇట్లాంటి సహదేవమ్మ ఈరోజు మనకు కనికరించింది. నలభై ఐదు సంవత్సరాల కింద జరిగిన వెళ్ళిన అలుగు ఈరోజు వెళ్తుందంటే అట్లాంటి అలుగు మనం కూడా మనం చూస్తున్నామంటే అదృష్టంగా భావించవచ్చు.
పాటలు బీటు కొటేషన్ రాసి.
ఇక్కడ ఒకసారి చూడండి, ఎంత చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద సముద్ర సముద్రాల దగ్గర మనం చూస్తుంటాం ఇట్లాంటి ప్లేస్లు. అది మనకు దగ్గరలో ఉండటం మన అదృష్టం అనుకోవాలి. ఇక్కడ పెద్ద చెరువు అండ్ రెండు గుట్టల మధ్యలో చెరువు ఉంటుంది. అక్కడ వెల్జాల్ గ్రామంలో ముఖ్యంగా ఈరోజు వెల్జాల్ గ్రామం ఇంకా అభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గొప్ప గొప్ప దేవాలయాలు స్వయంభూ వెలిసడం వెలి స్వయంభూ వే ఉండడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉండని, అక్కడ కొన్ని కొన్ని టెంపుల్స్ మనకి తెలియని టెంపుల్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా వెల్జాల్ గ్రామంలో సహదేవమ్మ చెరువు చూడాలన్నా, శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలన్నా ఒక్కసారి వెళ్ళి రండి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళొస్తే ఎంత పుణ్యం వస్తుందో, శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే కూడా మీకు అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనము చెరువు దగ్గర ప్రజెంట్ అయితే ఉన్నాం. ఇక్కడ చెరువు వాటర్ ఎక్కువ కావడం వలన కొద్దిగా లీక్ అయినట్టయితే దానికి సంబంధించిన మరమ్మతులు కూడా ఎంబడే చేయడం జరుగుతుంది. గ్రామ ప్రజలు ముఖ్యంగా ఈ రకంగా అలర్ట్ అయ్యి ఎట్లాంటి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకొని బాధ్యత తీసుకొని ముందుకు వచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఈ అలుగు కోసమే నలభై ఐదు సంవత్సరాల నుంచి చుట్టుపక్కన ఉన్న గ్రామ ప్రజలందరూ ఎదురు చూడడం జరుగుతుంది. ప్రతిసారి ఈ అలుగు దగ్గరికి వచ్చి
హాయ్ గాయ్స్, మా ఊరు సారిపల్లి పిల్లలు అయితే మస్తు వరుతున్నారు.
చూసి ఇది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ చూసుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళే. కానీ ఈరోజు ఆ సహదేవమ్మ మనకు కనికరించింది కాబట్టి ఈ అలుగు దగ్గర చూడండి, ఇంత రాత్రి అయినా కూడా అందరూ లైట్లు వేసుకొని ఈ అలుగు దగ్గర ఉండడం జరిగింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కిందట వచ్చిన అలుగు ఈరోజు వస్తుంది. ఈ అలుగు మళ్ళా మేము చూస్తామో చూడమో, కాబట్టి మేము ఖచ్చితంగా చూడాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ ఈ అలుగు దగ్గరికి వచ్చి ఫొటోస్ తీసుకొని ఇంత రాత్రి అయినా కూడా ఆకలి అవుతున్నా కూడా ఈ అలుగు చూసి, ఈ గంగమ్మను చూసి కడుపు నింపుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చౌదర్పల్లి ప్రజలు మరియు వెల్జాల్ ప్రజలు, మాదాపల్లి సంబంధించిన ప్రజలు వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఈడ గంగమ్మకు స్వాగతం పలికి పూజలు పునస్కారాలతో ఘన స్వాగతం పలకడం జరిగింది. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు. ఆ రకంగా చూస్తుంటే మనకు దగ్గరలోనే ఇట్లాంటి ఇది సహదేవమ్మ చెరువు అంటే చాలా పెద్ద చెరువు. ఈరోజు సహదేవమ్మ చెరువు నిండి అలుగెళ్తుందంటే అది మామూలు విషయం కాదు. మళ్ళీ ఇప్పుడు అలుగెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తుందో తెలియదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చౌదరిపల్లి గ్రామ ప్రజలు ఇక్కడ గంగమ్మను దర్శనం చేసుకొని గంగమ్మకు పూజ పునస్కారాలు మరియు బలిని కూడా సమర్పణం చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత మంచిగా ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గంగమ్మ తల్లి ఇలానే ప్రజలందరికీ తోడుగా ఉండాలని, ప్రజలు పంటలు అందరూ పంట పొలాలందరూ వాళ్ళకు మంచిగా పంటలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. వీళ్ళని ముఖాలను చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మా ఊరికి దగ్గరలో ఒక చెరువు, సహదేవమ్మ చెరువు నిండింది. మా పంటలు మా బ్రతుకులు మారుతాయనే ఉద్దేశంతో గంగమ్మ పూజలు చేసి గంగమ్మను దర్శనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంది. మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాం. కాబట్టి మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే కరాటీ మాస్టర్ మల్లేష్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు మాకు కావాలి. మంచి కంటెంట్ తోటి సమాజానికి ఉపయోగపడే వీడియోస్ నేను తీస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరి సపోర్టు నాకు ఉంటే ఇంకా చాలా అంటే చాలా ఎంత రిస్క్ తీసుకొని అయినా సరే ఒక మంచి కంటెంట్ కోసం వెతికి ఒక మంచి సందేశాన్ని మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను.